తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. తెలంగాణలో వాహనాల రిజిస్ట్రేషన్ నెంబర్ ప్లేట్లకు TS స్థానంలో TG అమలయ్యేలా కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ మేరకు కేంద్ర రోడ్డు రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ మంగళవారం గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. రిజిస్ట్రేషన్ ప్లేట్లపై కొత్త ప్రిఫిక్స్ తక్షణమే అమల్లోకి వస్తుందని ఢిల్లీలోని తెలంగాణ ప్రత్యేక ప్రతినిధి మల్లు రవి కార్యాలయం తెలిపింది. మోటారు వాహనాల చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోని సెక్షన్ నలభై ఒకటి సబ్ సెక్షన్ అధికారాలను ఉపయోగించి కేంద్ర ప్రభుత్వం జూన్ పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నాటి రవాణా సంఖ్య ఎస్ఓ త్రిబుల్ ఫోర్లో భారత ప్రభుత్వ నోటిఫికేషన్లో ఈ క్రింది సవరణలు చేస్తోంది. అధికారిక గెజిట్లో ఈ నోటిఫికేషన్ ప్రచురితమైంది. వాహనాల రిజిస్ట్రేషన్ ప్లేట్లలో TS టు టీజీకి కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ తక్షణమే అంటే మార్చి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి వచ్చే గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. రెగ్యులేటరీ స్పష్టత, సమర్థతను పెంపొందించడమే ఈ మార్పు లక్ష్యమని తెలిపింది. కొత్త వాహనాలకు ఈ మార్పు వర్తిస్తుందని, TS నెంబర్ ప్లేట్లు ఉన్న వాహనాలు కొనసాగుతాయన్నారు. రోడ్లపైకి వచ్చే కొత్త వాహనాలకు రాష్ట్రంలో TG ప్రిఫిక్స్తో రిజిస్టర్ నెంబర్ ప్లేట్లు ఉంటాయని తెలిపింది. అయితే పాత వాహన యజమానులు కూడా నెంబర్ ప్లేట్లలో మార్పులు చేసి కొత్త రూల్కు మారే అవకాశం ఉందని గతంలో వార్తలు వచ్చాయి. అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం పలు సంచలన నిర్ణయాలు తీసుకుంటూ దూకుడుగా వ్యవహరిస్తోంది. గత ప్రభుత్వం చేపట్టిన పథకాలను మారుస్తూ వాటిని సవరణలు చేస్తూ కొత్త నిర్ణయాలు తీసుకుంటోంది. రైతు బంధు రైతు భరోసాగా, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇందిరమ్మ ఇల్లుగా ఆ పథకాలను కొనసాగిస్తోంది. ఇక తెలంగాణను TS బదులు TG చేస్తామని అధికారం చేపట్టిన కొత్తలో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించిన విషయం తెలిసిందే.